Hi friends, welcome to Hones World. అందరూ ఎలా ఉన్నారు? I hope everyone is good. నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు మన రెసిపీ ఏంటంటే మినప్పప్పు పెసర సున్నుండలు అనమాట. మనం చాలామంది సున్నుండలు చూసుంటాం, బట్ ఇది చాలా కొత్త రెసిపీ. ఎవరైనా ప్రోటీన్ రిచ్ లడ్డు తినాలనుకుంటే ఈ లడ్డూని కంపల్సరీగా ట్రై చేయొచ్చు. అలాగే చాలా డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ తక్కువ టైంలో రెడీ అయ్యే రెసిపీ అనమాట. కమింగ్ టు the procedure, ఒక ప్యాన్ తీసుకొని మినప్పప్పు ఒక కప్పు మినప్పప్పుని నేనైతే ఇక్కడ యాడ్ చేసుకొని డ్రై రోస్ట్ చేసుకుంటున్నాను అనమాట. ఈ డ్రై రోస్ట్ అనేది కంప్లీట్గా సిమ్లో చేసుకుంటే మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. కొంచెం మాడినా కానీ టేస్ట్ అనేది మారిపోతుంది. సో జాగ్రత్తగా మనం ఇక్కడ డ్రై రోస్ట్ చేసుకునేటప్పుడు కొంచెం టైం కేటాయించామంటే లడ్డు అనేది చాలా మంచిగా వస్తుంది. కొంచెం మాడినా కానీ రోస్ట్ అయిపోతే మనకు అస్సలు బాగుండదు. బాగా డ్రై రోస్ట్ అవ్వడానికి కొంచెం నెయ్యి కూడా యాడ్ చేసుకుని రోస్ట్ చేసుకుంటున్నాం అనమాట. నెయ్యి అనేది కంప్లీట్లీ ఆప్షనల్ అనమాట. సో మంచిగా రోస్ట్ అవ్వాలి. ఈ రోస్ట్ అయ్యే టైంలో మనకి కొంచెం అరోమా వస్తుంది. అరోమా వచ్చిందంటే ఆల్మోస్ట్ మనకి మినప్పప్పు అనేది కంప్లీట్గా వేగిపోయింది. సెకండ్ ఇంగ్రీడియంట్కి వచ్చేటప్పటికి పెసరపప్పు అనమాట. ఇది గ్రీన్ పెసరపప్పు అనమాట. ఈ పొట్టు ఏదైతే ఉందో మనం పెసరట్లు వేసుకునేటప్పుడు దాన్ని పక్కన పెట్టేస్తాం. అలా కాకుండా ఆ పొట్టు మొత్తాన్ని ఎండబెట్టుకుంటే మనం ఈ లడ్డూలో యాడ్ చేసుకోవచ్చు. ఆ పప్పు ఆ పొట్టు అనేది ఈ పెసరపప్పుది అనమాట. సో ఈ రెండు కాంబినేషన్లో లడ్డు అయితే నేను ఫస్ట్ టైం ట్రై చేయడం, ఫస్ట్ టైం చూడడం కూడా. సో మీలో ఎవరైనా చూసింటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. సో ఈ రెండు అనేటి ఇది వన్ కప్పు, అది వన్ కప్ తీసుకొని మంచిగా రోస్ట్ చేసుకున్నాం. పొట్టు అనేది చాలా త్వరగా రోస్ట్ అయిపోతుంది కాబట్టి లాస్ట్ టూ మినిట్స్ ముందు మాత్రమే మనం దీన్ని యాడ్ చేసుకున్నాం అంటే మంచిగా త్వరగా రోస్ట్ అయిపోతుంది. ఈ రెండు బాగా రోస్ట్ చేసుకుని చల్లార్చుకొని పక్కన పెట్టుకోవాలి. దీంట్లో స్వీట్నెస్ కోసం బెల్లాన్ని అయితే యాడ్ చేస్తున్నాం. బెల్లం అనేది బాగా చిదుముకోవాలన్నమాట. If in case మీ దగ్గర పౌడర్ ఉంటే హ్యాపీగా యాడ్ చేసుకోవచ్చు. మా దగ్గర అయితే ఇలా బెల్లం ఉందన్నమాట. సో ఈ బెల్లాన్ని మంచిగా మ్యాష్ చేసేసుకొని ఇలా మెత్తగా చేసేసుకుంటున్నాం. సో that మనకి ఏంటంటే మిక్సీ చేసినప్పుడు మా మధ్య మధ్యలో గడ్డలు గడ్డలు రాదనమాట. మంచిగా చిదుముకొని వేసుకున్నామంటే మనకి ఆ మొత్తం మినప్పప్పులో బాగా కలుస్తుంది అనమాట. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని మనం ఏదైతే మినప్పప్పు అలాగే పెసరపొట్టు ఏదైతే ఉందో మంచిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లో యాడ్ చేసుకోవాలి. మిక్సీ జార్లో యాడ్ చేసుకునే ముందు రెండు ఇలాచీలు యాడ్ చేసుకుని ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. సో మినప్పొట్టు ఒక్కసారి గ్రైండ్ చేసుకున్న తర్వాత మనకి టెక్స్చర్ ఇలా ఉంటుంది. ఆ తర్వాత లాస్ట్లో బెల్లాన్ని యాడ్ చేసుకుంటాం. బెల్లము అలాగే మినప్పప్పు అన్నీ బాగా మనకి గ్రైండర్లోనే మిక్స్ అయిపోద్ది, ఎలాంటి ప్రాబ్లం లేదు. టెక్స్చర్ మొత్తం మనకి ఇలా వస్తుందన్నమాట. ఇంకేమైనా కొంచెం చిదుముకోవడానికి బెల్లం ఏమైనా ఉండలు ఉండలుగా ఉంటే మంచిగా చిదిమేసుకోండి. ఇక్కడే మళ్ళీ చిదుముకోవడం కష్టం అన్నమాట. ఆ తర్వాత కాచి చల్లార్చిన నెయ్యిని అయితే యాడ్ చేసుకున్నాం. కొంచెం కొంచెం యాడ్ చేసుకుని మనకి లడ్డూ షేప్ ఫామ్ అయ్యేంత వరకు యాడ్ చేసుకుని, ఎక్కువ నెయ్యి అయితే పట్టదు, కొంచెం మాత్రమే పడుతుంది. సో ఇలా లడ్డూ షేప్గా ఫామ్ అయిపోయిందంటే మనకి మినప పెసర సున్నుండలు అయితే రెడీ అయిపోతాయి. మంచిగా చిన్న చిన్న బాల్స్ చేసుకొని స్టోర్ చేసుకుని చాలా రోజులు ఉంటుంది. సో ఈ ఈ లడ్డు అనేది హ్యాపీగా మీరు weightlossలో ఉంటే కంప్లీట్గా ఎంజాయ్ చేయొచ్చు, ఎలాంటి రిస్ట్రిక్షన్స్ లేదు.
మీకు గీ యాడ్ చేసుకోవడం ఇష్టం లేకపోతే ఆ పౌడర్ని అలాగే స్టోర్ చేసుకున్నారంటే మీరు ఎప్పుడు కావాలంటే స్వీట్ క్రేవింగ్స్ వచ్చినప్పుడు ఒక స్కూప్ తీసుకుంటే హ్యాపీగా మీ స్వీట్ క్రేవింగ్స్ అనేవి సాటిస్ఫై అవుతాయి. ఇఫ్ ఇలాంటి మంచి weightloss recipes చూడాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసినట్టయితే నేను ఎప్పుడు వీడియో చేసినా నోటిఫికేషన్ అందుతుంది. Thanks for watching until the end. If you like this video, please like, share and subscribe to my channel. Bye.